50 ఫ్యామిలీని సాకే సంస్థ. ప్రభుత్వానికి కూడా ఎంతో రెవెన్యూ వచ్చే హోటల్ సంస్థ. ఏ వరదలు వచ్చినా కూడా హోటల్స్ ఆపేసి ఫుడ్ ప్యాకెట్ ఇచ్చే సంస్థ, ఆదుకునే సంస్థ. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అన్ని జిల్లాల్లో కూడా హోటల్స్ క్లోజ్ చేసి వరద బాధలకి ఫుడ్ పంపించాము. విజయవాడలో అయితే హోటల్స్లోనే వండి అందరికి ఇచ్చి ఆ వరద బాధలు ఆదుకున్నాము. మొన్న 3 డేస్ బ్యాక్ ముఖ్యమంత్రి గారు కూడా హోటల్ పరిశ్రమ ద్వారా 25 లక్షల రూపాయలు కూడా ఫండ్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా మేము ఏ సేవ అయినా కూడా 10 మందికి చేయాలి. మా దగ్గరికి ఎన్నో ఆశ్రమాలకు ఇస్తున్నాము. సరేనా, మేము బ్రతుకుతూ 10 మందికి దారి చూపించే ఏకైక సంస్థ రాష్ట్రంలో ఉందంటే అది హోటల్ పరిశ్రమ, రాష్ట్రంలో దేశంలోనే. అలాంటి సంస్థ ఈరోజు చాలా కష్టాల్లో ఉంది. అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. దాన్ని ఎందుకు ఈ మధ్య నా బా హోటల్ రైడ్ చేశారు. అప్పుడే చికెన్ వచ్చింది సుమారు 9 o'clockకి. ఈ చికెన్ పాచిపోయిందని చెప్పేసి తీసుకెళ్లి పిలాయిలు పెట్టడం జరిగింది. అప్పుడు కస్టమర్ ఏమవుతున్నాడు, ఈ హోటల్లో పాచిపోయింది అమ్ముతున్నారని చెప్పి చెడ్డ పేరు వచ్చి హోటల్ వ్యాపారం దెబ్బతింది. హోటల్ వ్యాపారం దెబ్బతిందంటే దాంట్లో సుమారు 50 కుటుంబాలు రోడ్డు మీద పడతాయి ఒక హోటల్ వ్యాపారం. కాబట్టి అధికారులు రావచ్చు, కానీ మీడియా తీసుకొచ్చి ప్రజలు తప్పుదోవ పట్టి చెప్పి కోరుకుంటారు. పాచిపోయిన ఫుడ్ మేము ఎందుకు పెడతాం? మేము కస్టమర్ రాకపోతే ఈరోజు మా పరిస్థితి ఏంటి? కస్టమర్ రాకపోతే మేము వీధులు పడతాం. కరెంటు బిల్లులు కానీ, బాడుగులు కానీ, జీతాలు కానీ, ట్యాక్సీలు కానీ ఇవన్నీ కట్టలేము. కాబట్టి కస్టమర్కి ఎటువంటి పరిస్థితుల్లో మేము మాకంటే వారికి నచ్చిన ఫుడ్ ఇంకా పెడతాము. అలాంటి పేరున్న మన హోటల్లో ఈ మధ్య కాలంలో చాలా చెడ్డ పేరు తెచ్చారు. హోటల్ పరిశ్రమ చాలా దెబ్బతినింది. ముఖ్యంగా రేట్లు, దాంట్లో భోజనం పార్ట్ తీసుకెళ్ళటం, దాంట్లో బల్లి ఉందంటాం, లేదా ఐటమ్ తీసుకెళ్ళటం, దాంట్లో బొద్దింక ఉందంటాం, ఇంకో దానికి జర్రి ఉందంటాం. ఈ విధంగా ఫేక్ చేసి హోటల్ పరిశ్రమ ఇంకా దెబ్బ కొడుతున్నారు. కానీ ఇది మంచి పద్ధతి కాదు. 10 మందికి సహాయం చేసేది, 10 మందికి ఆదరణ ఇచ్చేది, అలాంటి సంస్థల్ని ఈ విధంగా ఫేక్ మెసేజ్తో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం, సరే డబ్బు డిమాండ్ చేయటం ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి మీ ద్వారా మేము ఎప్పుడు కూడా అందరికీ అనుకూలమే. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా అనుకూలమో, ఏ అధికారులు వచ్చిన ప్రభుత్వం ఎవరికి కూడా మేము ఎదురు తిరిగేవాళ్ళం కాదు. అందరికీ నమస్కారం వ్యాపారం చేసుకునేవాళ్ళం. మా కస్టమర్లు మాకు మీరు జాగ్రత్త చూసుకునేవాళ్ళం. అటువంటి సంస్థ ఈరోజు కష్టాలు ఉంది. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం, దయచేసి హోటల్ పరిశ్రమ కాపాడండి.
సోషల్ మీడియా ఫేక్ ప్రచారం అంటే ఒక హోటల్ని టార్గెట్ చేసి అక్కడ తిన్న వాళ్ళకి లేని ప్రాబ్లము పార్సిల్ తీసుకెళ్ళి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. ఇది మీడియా వాళ్ళు చేసేది కాదు, కంప్లీట్గా సోషల్ మీడియా వాళ్ళు ఒక బ్యాచ్గా తయారై బ్లాక్మెయిల్ చేయడం అనేది ఒక ప్యాషన్గా అయిపోయింది. ఎగ్జాంపుల్కి పేరుగాంచిన హోటల్స్, ఇందాక సార్ చెప్పినట్టు ఒక్కొక్క hotel history 30 years, 40 years, 20 years ఉన్నాయి. లైక్ పెద్ద పెద్ద హోటల్స్ కోమలా కావచ్చు, రియాజ్ కావచ్చు, city Bengaluru bakery, Rayalaseema hotel, Amaravati, Basota, Reshma, Salma, వీటన్నిటి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ కూర్చొని తిన్నప్పుడు రాని ప్రాబ్లము అంటే ఒక 1000 మందికి వండితే 800 నెంబర్స్ కూర్చొని తింటారు, 200 నెంబర్సే పార్సిల్ వెళ్తాయి ఏ హోటల్కైనా. ఈ 200 నెంబర్స్లో ఒక్క పార్సిల్కే ప్రాబ్లం ఎలా వస్తుంది? ఇది నెల్లూరు ప్రజానికం గమనించాలి. ఒక్క పార్సిల్లోనే బొద్దింకలు, సో బిర్యానీలో బొద్దింక అనేది కనబడదు, స్మాష్ అయిపోతుంది, అంటే దాని పీస్ కూడా కనబడదు. అలాంటి బొద్దింక బతికి ఉంటుందా బిర్యానీలో? ఇది తీసుకెళ్ళి బై హ్యాండ్ పెట్టి డిమాండ్ చేయడం. ఇలా చేయడం వల్ల నెల్లూరు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అబ్బా వద్దొద్దు హోటల్స్ ఎందుకు, హోటల్లో తినకూడదు, హోటల్లో తింటే ఈ ప్రాబ్లమ్స్ ఆ ప్రాబ్లమ్స్ అని చెప్పి మాకు డ్యామేజ్ జరుగుతుందండి. ఈ పర్టికులర్ ఫేక్ ప్రచారం చేస్తున్నారు, ఫేక్ న్యూస్ను స్ప్రెడ్ చేస్తున్నారు, వీళ్ళందరూ ఐడి కూడా ట్యాగ్ చేసి మేము ఖచ్చితంగా డైరెక్ట్గా ఎస్పీ సార్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని దీన్ని చాలా సీరియస్గా మాత్రం తీసుకుంటాం. అది చిన్నంగా వదలము, ఎందుకంటే ఒక అసోసియేషన్ దెబ్బతీస్తున్నారండి. అది ఒక్కరిని సంబంధించింది కాదు, ఒక అసోసియేషన్లో సార్ చెప్పినట్టు లక్షల మంది బతుకుతున్నాం. అది వాళ్ళ నోటు కొట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు కదా. Thank you.